రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం పాపా పాపాయిపాలెం విలేజ్ రావడం జరిగింది. మనతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు రైతు ఉన్నారు. సో ఇంతకుముందు పోయిన సంవత్సరం కూడా మన ఈ రైతుతోటి మనం వీడియో చేయడమే జరిగింది. సో ఈ సంవత్సరం ఇదే శ్రీనివాస్ రెడ్డి గారు మనం ఆస్కార్ నైన్ జీరో నైన్ అనే విత్తనాన్ని శాంపిల్గా ఇవ్వడం జరిగింది. సో వారికి ఎన్ని ఎకరాల్లో వేశారు, రిజల్ట్ ఏంటి, అసలు దీని ఎట్లా అనిపించింది, ఈ విత్తనం ఎట్లా అనిపించింది, కాయ కాయటంలో కానీ చెట్టు ఎదగడంలో కానీ అసలు బొబ్బర్ లాంటిది ఏమైనా వచ్చిందా? సో ఇప్పుడు మనం ఇవాళ వచ్చేసరికి ఫిబ్రవరి మూడో తారీఖు వీడియో తీసే టైం, వీడియో తీసే రోజు టైం వచ్చేసరికి దగ్గర దగ్గర మూడు కావస్తుంది. సో ఈ టైంలో కూడా తోట ఎక్కడ క్వాలిటీ కోల్పోకుండా ఇప్పటికీ కూడా గ్రీనిష్గా ఉంటాం, ప్లస్ నల్లి గీకే ప్రాబ్లం అయితే ఇందులో అసలు లేనే లేదు. సో ఇదంతా కూడా ఎట్లా అనిపించింది, విత్తన క్వాలిటీ ఎట్లా అనిపించింది, రైతులు అనేవాళ్ళు ఈ విత్తనాన్ని ఎంచుకోవచ్చా లేదా అనేది మన శ్రీనివాస్ రెడ్డి గారు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. సో నమస్తే అన్న, మీ పేరు మీ ఊరు చెప్పండి అన్న.
నమస్తే సార్, నా పేరు మర్రి శ్రీనివాసరెడ్డి, పాపాయిపాలెం. ప్రజెంట్ నేను ఎంపీటీసీ.
ఓకే.
నాకు పోయినసారి మా నాన్న ఆస్కార్ నైన్ జీరో నైన్ విత్తనం ఒక ఎకరానికి శాంపిల్ అయ్యి శ్రీనివాసరెడ్డి నెంబర్ వన్ ఉంది, కింద నుంచి పైదాకా పొడుగు కాయ సైజు బాగుంటుంది అని చెప్పేసి మా నాన్న వేయటం జరిగింది. ఆయన మాట మేరకు నేను తీసుకొచ్చి వేసాను. ఆ పక్క వాటిలో అన్ని నల్లి తగులుకుంది, మంతా బాగా ఇదైతే నల్లిని తట్టుకోగలిగే శక్తి ఉంది. నేను ముందు కట్టలు కూడా అన్ని పది కట్టలు వేసింది. ఇది నల్లిని తట్టుకునే శక్తి కూడా దీనికి ఉంది.
ఓకే. అయితే నువ్వే అంటే చుట్టుపక్కల తోటల కంటే కూడా నువ్వు వెనక వెనక చిక్కేసింది.
ఇది చుట్టుపక్కల తోటలన్నింటిలో కూడా నేను నెల వెనక వేసాను. అయితే ఇప్పుడు ఈ టైంలోనే నల్లి భయంకరంగా ఎక్కువ అయ్యింది.
అవును, వాస్తవంగా నల్లి నల్లి ఇప్పుడు అటు చుట్టుపక్కల మొత్తం తోట కూడా మ్యాక్సిమం
నల్లి చుట్టుపక్కల మొత్తం తోటలు కూడా నలుపుగా మారిపోయినాయి. కానీ ఈ తోట బాగా తేజస్సుగా, బాగా పూత పిందె మంచి దశగా ఉంది. మీరు చూడండి, ఇది వీడియోలో చూడండి. నేను వాళ్ళకన్నా నెల వెనక వేసాను. విత్తనం అయితే నెంబర్ వన్గా ఉంది.
ఏ భూమి క్వాలిటీ ఏంటి అనేది గరుపు నేల.
మీరు భూమి క్వాలిటీ గరుపు నేల.
ఎన్ని పది కట్టల బలం వేసుకున్నావు. చెట్టు హైట్ ఎంత వరకు పెరిగిందంట?
పది అంటే నేను ఎరువు తోలిచ్చా. చెట్టు వచ్చేసి నాలుగు అడుగులు పెరిగింది.
నాలుగు అడుగులకు పెరిగింది. సరే, హైట్ అయితే పెరిగింది కానీ మరి కాప్ సెట్టింగ్ ఉందా బాగా?
కాపు సెట్టింగ్ మీరు వీడియోలో చూసుకోవచ్చు, ఇది మోసం చేసే పని లేదు.
ఇటు చూపించాను,
వీడియో చూసుకోవచ్చు. ఫస్ట్ నుంచి కూడా
ఇది చూడు, దగ్గర దగ్గర కాపు అంటే కొద్దిగా వెనక చిక్కేసిన తోట కాబట్టి ఇప్పుడే ఏర్పారుతుంది కాయ అంతా కూడా.
వెనక ఇప్పుడు ఎరుపు బారుతుంది, తాళ్ళు తక్కువ, తాళ్ళు లేదు.
సో ఇప్పుడు కూడా కింద కింద చూడొచ్చు మీరు,
కింద చూడండి,
కింద కూడా మంచి కాపు పట్టింది.
కింద చూడండి, కింద మొదటి నుంచి కూడా కాయ తాళ్ళు అనేది లేదు.
కింద కూడా కాయతారు అనేది కాయ సైజు కానీ కాయ క్వాలిటీ ఎట్లా అనిపించింది
కాయ సైజు ఫస్ట్ నుంచి కూడా చివరి దాకా కూడా కాయ నెంబర్ వన్గా ఉంది.
ఇది చూడొచ్చు మీరు. ఇదంతా కూడా కింద నుంచి వచ్చిన కాపు.
కింద నుంచి వచ్చిన కాపు
సైజ్ అత్యంత పెట్టినాం దీనికి
వచ్చి థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ ముప్పై నాలుగు ముప్పై నాలుగు సరిపోయింది.
ముప్పై నాలుగు పెట్టినాం. ముప్పై నాలుగు సరిపోయింది దీనికి
నేను ట్రాక్టర్తోనే వ్యవసాయం చేయించా.
ట్రాక్టర్ తోటే మొత్తం.
బుడ్డ ట్రాక్టర్ తెచ్చుకున్నా.
ఇప్పుడు కాయ సైజ్ కూడా చూడొచ్చు మీరు.
నాకు ఎద్దులు వ్యవసాయం నేను దీంట్లో అనేది అరక అనేది నేను రానియలేదు. నేను ట్రాక్టర్ పెట్టి తోలించుకొని ముప్పై నాలుగు థర్టీ ఫోర్ వచ్చి పెట్టుకున్నా, ముప్పై నాలుగు వచ్చి పెట్టుకున్నా.
ముప్పై నాలుగు వచ్చి పెట్టాం.
వ్యవసాయం వచ్చేసి అరక లైన్లో అందుబాటులో లేదు నాకు.
నేను బుడ్డ ట్రాక్టర్ తెచ్చుకొని నా ఉన్న వ్యవసాయం మొత్తం పన్నెండు ఎకరాలు పదమూడు ఎకరాల పొలం ఉంది. అంతా వ్యవసాయం బొప్పాయి మిరపతోట నాలుగు ఎకరాలు, బొప్పాయి నాలుగు ఎకరాలు, కంది నాలుగు ఎకరాలు వేసా.
ఓకే.
మొత్తం కూడా ట్రాక్టర్తోనే వ్యవసాయం చేసుకున్నాను. నాకు ఎద్దులతో అసలు ఎద్దులు అరక చేలో కూడా రాచే పని లేదు.
ఎంత కాపు పట్టిందంటే ప్రజెంట్ మన తోటలో ఇప్పుడు ఎంత కాపు ఉండి ఉంటుంది అంట అంచనా?
నా అంచనా వచ్చేసి నేను ఎకరాకు ఒక పాతిక ముప్పై అయితే అనుకున్నాను నేను.
ఇరవై ఐదు ముప్పై క్వింటాలు అంటే ఇప్పుడు ఉన్నంత వరకు అయితే.
అరవై ఐదు ముప్పై ఇప్పుడున్నంత వాటికైతే. ఇంకా అయితే ముందు కట్టలు తీసుకొచ్చి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎకరానికి ఒక ఐదు కట్టలు తీసుకొచ్చే నాలుగు కట్టలు తీసుకొచ్చి ఆడ పెట్టా, చిమ్మలేదు. తడి పెట్టి చిమ్ముదామని చెప్పేసి ఆగిపోయాను.
ఆపే. ఇప్పుడు తడి పెట్టక ఎన్ని రోజులు అవుతుంది దీనికి?
దీనికి తడి పెట్టక ఒక వారం అవుతుంది, వన్ వీక్.
ఒక వారం రోజులు అవుతుంది. సో ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మీకు గ్రీనిష్ కనపడుతుంది, ఎక్కడ చూసినా కానీ కాపు అంటే పచ్చికాయ ఎక్కువ ఉంది దీంట్లో వాస్తవంగా. ఒకవేళ కుదిరితే మనం ఎండింగ్ వరకు
ఇదంటే నేను కొంచెం వెనక చిక్కిచ్చా, ముందరాడి అందరూ వేసిన తర్వాత నెలకేసా నేను, నెలకేసా వెనకేసా.
నెలకేసాం, వాస్తవం కొద్దిగా వెనకైంది, అయినా కానీ ఇబ్బంది ఏం లేదు.
అయినా నాకే ప్లస్ పాయింట్ అయింది. ఏంటంటే ముందేసిన వాళ్ళందరికీ తాలుగాయలండి. మనకేంటంటే ప్లస్ ఎక్కడ చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ
కాపు మంచి మంచి కాయ ఉంది, ప్లస్ తాళ ప్రా తాలు ప్రాబ్లం లేదు ఇందులో.
మనకు తాళం అనేది
ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా మంచి కాపు పట్టింది, తాళ అనే ప్రాబ్లం లేదు. కింద కింద కాయ కూడా మంచి నీట్గా ఉంది, ఇబ్బంది లేకుండా మంచి కలర్ గ్రీనిష్ ఉంది. అసలు కాయ సైజ్ ఎట్లా అనిపించింది అన్న?
కాయ సైజు చూసుకోవచ్చు, నేను చెప్పాల్సిన పని లేదు. ఇది ఫస్ట్ కాయ, లాస్ట్ కాయ సైజు కూడా ఇది చూడండి ఒకసారి, సేమ్ ఇదిగో చూడండి, కాయ సైజులో కూడా ఎటువంటి మార్పు లేదు.
లాస్ట్ కాయ సైజు కూడా సేమ్ అంతే వచ్చింది. కాయ సైజులో కూడా ఎటువంటి మార్పు లేదు, చివరి కూడా కాయ సైజ్ అదే వస్తుంది.
చివరి కూడా కాయ సైజు అదే వచ్చింది.
వెయిట్ వచ్చింది అంటే గింజ శాతం ఎట్లుంది అంటున్నా?
గింజ శాతం నేను లెక్కేసాను, సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఉంది, ఎయిటీ గింజలు.
సెవెంటీ టు ఎయిటీ గింజలు. సో అంటే ఎనభై గింజలు ఉంటే మటుకు వాస్తవంగా ఎనభై డెబ్బై నుంచి ఎనభై గింజలే ఎందులో అయినా ఉంటే
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, సెవెంటీ నుంచి ఎయిటీ ఎయిటీ గింజలు ఉన్నాయి
ఎనభై గింజల వరకు ఉంటే మటుకు మనకి వెయిట్ పరంగా కూడా ఇబ్బంది లేకుండా వస్తుంది.
ఉన్నాయి. దానికి ప్రస్తుతానికి ప్రాబ్లమే లేదు. విత్తనం అయితే అందరూ చూసిపోతున్నారు.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చి ఏంటంటే పురాణ మాకు ఖమ్మం నుంచి మా అన్న కూడా వచ్చిండు, ఆయన ఇచ్చిండు nine zero nine Oscar nine zero nine.
Oscar nine zero nine అన్న ధైర్యంగా రైతులు వేసుకోవచ్చు అంటే విత్తనాన్ని.
ధైర్యంగా వాళ్ళు నాలుగు ఎకరాలు వేసుకునే వాళ్ళు ఒక ఎకరం ఖచ్చితంగా వేసుకోవచ్చు,
నాలుగు ఎకరాలు వేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఒక ఎకరానికి తెంచుకోవచ్చు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఎకరాన్ని తెచ్చుకోవచ్చు.
సో మనం కూడా చెప్పేది అదే, మీరు నాలుగైదు ఎకరాలు వేసే రైతులైనా ఒక రెండు మూడు ఎకరాలు వేసే రైతులైనా ఒకటే విత్తనం వైపు వెళ్లకుండా ఒక రెండు మూడు రకాల విత్తనాలు తీసుకోండి. ఎందుకనంటే మూడు రకాల ఎకరాలను చూసుకుంటే మీకే అర్థమవుద్ది ఏంటనేది కూడా చెప్తే అర్థం.
ఇప్పుడు ఏదో చివరి దాకా ఒక ఒకసారి ఇటు చూడండి, ఈ కొమ్మ చూడండి, ఇది లాస్ట్, ఇది లాస్ట్ టర్మ్. ఇది ఇది లాస్ట్ టర్మ్లో కూడా దీని సైజు, దీని క్వాలిటీ కానీ, దీనికి పండే కాయ కానీ, దీనిది కానీ ఏ చెట్టు అయినా చూసుకోండి,
అవును. ఇక్కడ ఏ చెట్టు చూసుకున్నా కానీ అదే కాపు,
ఏ చెట్టు చూసుకున్నా అది అక్కడ చూసినా ఎక్కడ చూసినా ఏదైనా ప్రాబ్లమే లేదు.
ఇటు చూసినా కానీ ఎంత పచ్చికాయింది ఎక్కువ బాగా. సో కుదిరితే మళ్ళీ ఒకసారి మనం కాయ ఎరిపించిన తర్వాత ఒకసారి వచ్చి మళ్ళీ కాయ క్వాలిటీ కూడా వచ్చి చూసుకునే ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా చూసుకుందాం.
వచ్చి ప్రయత్నం చేయండి, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
స్ప్రేయింగ్స్ ఎన్నిసార్లు చేసినాం అండి? స్ప్రేయింగ్ ఎన్ని రోజులకు ఒకసారి చేసినా? ఎన్నిసార్లు?
స్ప్రేయింగ్ అంటే కంపల్సరీ తప్పదు, వారానికి రెండు సార్లు చేయాల్సిందే.
వారానికి రెండు సార్లు చేసినాం. ఇప్పుడు ఈ మధ్యలో ఎన్నిసార్లు చేసినాం?
ఈ మధ్యలో చేయలేదు, ఈ మధ్యలో ఇప్పుడు పది రోజులు అట్లా అవుతుంది. అంతకుముందు వారానికి రెండు సార్లు చేసా.
వారసాన్ని రెండు సార్లు వేసిన. అంటే ఈ మధ్యలో కొట్టిన స్ప్రేయింగ్స్ ఇంత లాస్ట్ ఒక నాలుగైదు నాలుగైదు స్ప్రేయింగ్లు
మధ్యన స్ప్రేయింగ్ చేసింది ఏముంది, గోమైట్, కేపనం, ఎక్స్బోనస్, సిల్వా.
సినిమా
ఏ కాస్ట్ కల మందులు కొడితేనే మిరదాటం అండి.
రైతులు స్ప్రేయింగ్స్ కూడా చేయడానికి
ఎకరానికి నలభై క్వింటాలు అయితే రైతుకు ఒక లక్ష మిగులుతాయి.
అంతే
ఇరవై క్వింటాలు అయినాడు ఏం మిగిలే పరిస్థితి లేదు.
లేదు.
అది ఈ విత్తనం మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే నేను మందులు కూడా ఆపేసా భయపడి, బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓ పది రోజులు అవుతుంది మందు కొట్ట కూడా, అయినా కానీ ఇప్పటికీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు దీంట్లో.
మందు రోజులు కొట్టగా పది రోజులు అవుతుంది. ఇవాళ కొట్టాలనుకున్నా ఈరోజు మీరు వచ్చారు, ఈరోజు మన అవుతుంది మొత్తం అటు వాడు చూడమని చెప్పేసి మొత్తం ఆ ధైర్యం చెప్పేసి
ఒకసారి అటు దిప్పు బ్రదరు, ఒకసారి అటు దిప్పు. ఆ పాయ చూడండి మీరు అంతా కూడా, ఆ పాయ మొత్తం చూసుకోండి మీరు. కాయ ఎంత మంచి ఎరుపు రంగులో కనిపిస్తూ ఉందో అన్న. ధైర్యంగా రైతులు తీసుకోవచ్చు అంటవా? ముప్పై ఆరు వచ్చి పెట్టినా కానీ మొక్కకి మొక్క ఎంత పెట్టిన దీనికి?
రైతులు అయితే పక్కా వేసుకోవచ్చు. మొక్కకు మొక్కకు ఇదిగో అడుగు గ్యాప్ చూసుకోమను, మొక్కకు మొక్కకు రెండు అడుగులు,
సో ఇది మొత్తానికి
ముప్పై ఆరు. ఇది ముప్పై ఆరు పెట్టండి, ఇది పని కాదు.
ముప్పై ఆరు పెట్టాల్సింది ఖచ్చితంగా,
ముప్పై ముప్పై నాలుగు ఖచ్చితంగా ముప్పై నాలుగు పెట్టాల్సింది.
అంతే. వాస్తవంగా అయితే రైతులకు తీసుకోవచ్చు అంటావు
వాస్తవంగా అయితే రైతులు ప్రతి ఒక్కరు నాలుగు ఎకరాలు వేసుకునే వాళ్ళు ఒక్క ఎకరం వేసుకుని చూసుకోండి. మరుసటి సంవత్సరం మొత్తం మీరే అదే వేస్తారు.
ఖచ్చితంగా. ఓకే ఓకే
ఈ పొలం మొత్తం ఇదే చూడండి, చూసుకో చూసుకోమని చెప్పి చెప్పేసి
ఓకే. సో ఇది మనతో పాటు ఉన్న రైతు ఈ ఆస్కార్ విత్తనాన్ని గురించి చెప్పే సమాచారం. సో ఒక ఎకరానికి అయితే మనం ఇవ్వడం జరిగింది. ఈ ఎకరంలో కూడా ఎక్కడ కూడా బొబ్బరి ఎంత శాతం ఉందంటావు అన్న?
అసలు వన్ పర్సెంట్ కూడా లేదు బాబు,
బొబ్బరి వన్ పర్సెంట్. బొబ్బరి అనేది అసలు తోటలో చూద్దామని కానీ ఎక్కడో ఒక్క మొక్క కనపడింది, ఆ ఒక్క మొక్క తప్పితే అసలు ఎక్కడా కూడా లేదు.
వన్ పర్సెంట్ కూడా లేదు, అసలు ఎక్కడా లేదు.
నేల కూడా కొద్దిగా బలం తక్కువ నేలే, గరప నేల అయినా కానీ మనకి ఈ విధమైన రిజల్ట్ ఇచ్చింది.
గర్భనాలే, బలం తక్కువ నేలే.
సో రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు. ఈ విత్తనాన్ని మనం ఇచ్చిన దానికి ఆయన మెయింటైన్ చేసి రైతులకి చూపించే దాంట్లో మనకి సపోర్ట్ చేసినందుకు నమస్తే అన్న.
నమస్తే.
ఓకే, మళ్ళీ ఒకసారి కాయలు కట్ చేసిన తర్వాత మళ్ళీ కాయ క్వాలిటీ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం.
కాయలు కట్ చేసిన తర్వాత కళ్ళ మీదకి ఒకసారి రండి, అప్పుడు వచ్చిన తర్వాత మీరే చూసుకున్నారు కానీ.
Okay okay.
Okay, నమస్తే.